సూర్యపేట ఇన్సిడెంట్ కనుక చూశారు అక్కడ ఏం జరిగింది ఒక ప్రియురాలు అన్న తమ్ముల మధ్య ఇంకో ప్రియురాలు వచ్చిందా లేకపోతే ఇంకోటి అంటే వాళ్ళని చంపిన తర్వాత కూడా డెడ్ బాడీని వాళ్ళ ముసలి నాన్నమ్మకో ఎవరో చూపించిన తర్వాత ఆమె కూడా చూసి కొట్టి మళ్ళీ కారులో అక్కడే భూసాపం చేయడం జరిగింది ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఏమనిపించింది మేడం మీకు అంటే ఇలాంటి మనుషులు కూడా ఉన్నారనిపించిందా ఎందుకు అమృత ప్రణయ్ లాంటి వాళ్ళ విషయంలోనే జరిగినప్పుడు సేమ్ సేమ్ స్టోరీ రిపీట్ అయింది అక్కడ మారుతీరావు ఎంతో కొంత నాగరీకుడు నాగరికుడై కూడా చంపించాడు వీళ్ళు అంత నాగరికులు కాదు వీళ్ళు ఈ ఫ్యామిలీలో కోట ఆమె పేరు ఏదో ఉంది కదా అచ్చమ్మ బుచ్చమ్మ ఉంది ఆమె అన్న ఆమె చదువుకున్న ఆవిడ కాదు ఆవిడకి ఏమి తెలియదు ఆవిడికి తెలిసిందల్లా ఏంటి అంటే వీళ్ళు మన ఇంటి గడప దొక్కటానికి పనికిరారు మనతో సమానులు కాదు అనేది ఒక్కటి మాత్రం ఆవిడకి తెలుసు తక్కువ కులం వాళ్ళని మాత్రమే తెలుసు అంతకంటే పెద్దగా ఆవిడకేం తెలీదు ఆవిడ చూసిన ప్రపంచానికి ఆవిడకి అంతే అర్థమైంది కానీ మారుతిరో అట్లా కాదు కదా పెద్ద పెద్ద వ్యాపారాలు చేశాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు ప్రపంచాన్ని చూశాడు హైదరాబాద్ని చూశాడు ఇంకా వేరే ప్రదేశాలు చూసిన ఆశ్చర్యపో అందుకని ఇక్కడ ఆ బుచ్చమ్మ కోరింది కోరిక మనవాళ్ళని నాకంట్లో ఆనందం చూడాలనుకుంటే వాడిని చంపండి అప్పుడే నాకు అక్షరేరుతుంది అని వీళ్ళు కూడా అతనికి ఒకప్పుడు వీళ్ళు వాళ్ళు ఫ్రెండ్సే కదా కామన్ ఫ్రెండ్ ద్వారా చేయించగలిగారు ఈ అంటే అతను రప్పించగలిగారు వీళ్ళే చేశారు చేసి ఆ డెడ్ బాడీని తీసుకెళ్లి వాళ్ళ నాయనమ్మ చూపించి ఆ వాడి కళ్ళలో ఆనందాన్ని చూసి ఆ తర్వాత తీసుకెళ్ళి ఎక్కడో పడేశారు పడేస్తే చివరికి తెలిసిందనుకోండి అది వేరే విషయం ఏది ఏమైనా సరే ఇక్కడ డబ్బు ఒక పాత్ర ఉంది కులము ప్రధానంగా ఉంది కులం ఒక్కటే కనిపిస్తుంది ఐ మీన్ ఇక్కడ సూర్యపేట అదే నేను అంటున్నా మామూలుగా అయితే ఆమెకి అసలు పెద్ద ప్రపంచం తెలియదు కానీ ఈ విధ తెలుసు కదా ప్రపంచం మూడో తరం ఆ ముసలమ్మ ముసలమ్మ కొడుకు మనవాళ్ళు వాళ్ళు వీల బుద్ధి ఏమైంది ఇప్పుడు వెళ్ళి జైల్లో కూర్చుంటారు ఏంటి పరిస్థితి ఏంటి ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి బిడ్డలు లేకుండా చేశారు కదా అసలు ఈ చంపేంత ప్రేమ చచ్చేంత ప్రేమ ఎందుకు అసలు ఎందుకు ఉండాలి పైగా నిన్నగాక మొన్న మారుతిరావు స్టోరీలు అన్ని వింటూనే ఉన్నారు మారుతిరావు జైలుకెళ్ళాడు వచ్చాడు వచ్చిన తర్వాత ఆ మనోవేదన తట్టుకోలేకపోయాడు సూసైడ్ చేసుకున్నాడు వీళ్ళు ఆ మాత్రం జ్ఞానం కూడా లేని మనుషులు వీళ్ళు అది కూడా చేసుకోరు ఇప్పటికే వాళ్ళు మేము చేసిందే కరెక్ట్ అనుకుంటారు ఏదేమైనా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి ఈ ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఒక ఇంత జాగ్రత్తగా ఉండటం అవసరం ఇలా వాళ్ళ కుటుంబంలో మొరకత్వం స్థాయి ఏంటో వాళ్ళకి తెలుసు తెలిసినప్పుడు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఆ కోపం చల్లారే వరకైనా సరే అంటే నేను వీళ్ళ చర్యలను సమర్థిస్తున్నానని కాదు ఇప్పుడు ఈరోజు మనం ఇలా మాట్లాడుకుంటు ఎంత మాట్లాడుకున్నా కృష్ణ అనేవాడు బతికి వస్తాడా రాడు రాడు కదా ఇప్పుడు ఈ అమ్మాయి నా బంటి నా కృష్ణ ఏడుస్తుంది కదా చాలా గట్టిగా మాట్లాడుతుంది ఆ అమ్మాయి పాపం బాధని మనకు తెలియపరుస్తుంది ఇవి ఆర్తనాదాలుగా మిగిలిపోతాయి తప్పితే అల్టిమేట్గా అతను అయితే తిరిగి లేదు ఇప్పుడు ఎన్ని చూడలేదు ఇట్లాంటివి మనం ఏది ఏమైనా పెళ్ళిళ్ళు అయిపోయి ఆరేసి నెలలో నెలలు కాపురాలు చేసిన తర్వాత బిడ్డల్ని కన్న తర్వాత కూడా పిలిపించుకుని హత్యలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఇవాళ వాళ్ళకి సంవత్సరాల తరబడి శిక్షలు పడట్లేదు ఈ శిక్షలు పడినా కానీ ఎప్పుడో సంవత్సరాల తర్వాత శిక్షలు పడితే ఆ శిక్షలుకి అంత ప్రాధాన్యత ఇవ్వట్లేదు ఇంకా ఇప్పుడన్నా ఎంతో కొంత ఆ అమ్మాయికి భార్గవికి వ్యతిరేకంగా ఎవరో మాట్లాడట్లేదు కానీ అమృత ప్రణయ్యప్పుడు ఒక యుద్ధమే ప్రకటించింది సమాజం కన్నా తండ్రిని చంపేయమంటదా ఉరి తీయమంటదా అసలు ఆ తండ్రి లేకుండా ఎలా పుట్టావు నువ్వు అని అంటే ఆ అమ్మాయి తెలిసి తెలియక మాట్లాడిన దాన్ని ఆ అమ్మాయిని ఎంత ట్రోల్ చేశారు ఈ రోజుకి అమృతాన్ని ట్రోల్ చేస్తున్నారు ఈ రోజుకి భార్గవి అనే అమ్మాయి పరిస్థితి ఎంతవరకు వెళ్తుందో ఏం జరుగుతుందో తెలియదు కానీ ఏది ఏమైనా అసలు మనం అసలు సమస్య గురించి మాట్లాడుకోవటం కన్నా కొసర విషయాలు ఎక్కువ మాట్లాడుకోవటం దాని మీదనే ఆసక్తి చూపించటం ఎక్కువ మంది చేస్తున్నారు ఇది కాదు కావాల్సింది ఆ అమ్మాయి ఇష్టపడిందా లేదా ఒకవేళ అతని యోగ్యుడు కాదని తెలిసింది నేను ప్రేమించి పెళ్లి చేసుకుని తప్పు చేశానని తెలిసింది ఏం వెనక్కి వస్తే ఏమవుతుంది మీ కిరీటాలు ఏమైనా కూలి కింద పడిపోతాయా ఇప్పుడు సొంత కులంలోనే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఏం ఉద్ధరిస్తున్నారు చెప్పండి ఇప్పుడు నిన్న డాక్టర్ చావు బతుకుల్లో ఉంది అవును ఒకే కులం అవును డబ్బుంది అమ్మాయి చదువుకున్న అమ్మాయి డాక్టరు కట్నం ఇచ్చింది అయినా అమ్మాయికి మీద వేధింపులు మరి వీళ్ళ లెక్కల ప్రకారం ఒకే కులం అయితే కరెక్ట్ గా ఉండాలిగా డబ్బులున్న వాళ్ళైతే కరెక్ట్ గా ఉండాలిగా అవును అన్నీ ఉన్నాయి కదా మరి ఆ అమ్మాయిని ఎందుకు చేశారు పోని డబ్బుల కోసమే వాడు ప్రేమించి అమ్మాయికి గాలమేసి మరీ పెళ్లి చేసుకున్నాడు అనుకుందాం మరి తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధాల్లో కూడా కట్నాలే మాట్లాడుకుంటున్నారు కదా హోదాలే చూసుకుంటున్నారు కదా అబ్బాయికి ఎంత ఉంది మనం ఇంత ఇవ్వాలి అంటే అబ్బాయికి ఎంత ఉందని చూస్తున్నారు తప్పితే పోనీలే మన దగ్గర పోనీ డబ్బులు ఉన్నాయి పేద అయినా మంచి అబ్బాయి అయితే చాలు ఏ మన డబ్బులు వాళ్ళ డబ్బులు కావాలని ఏ తల్లిదండ్రులను ఆలోచిస్తున్నారా మనకి ఎంత ఉందంటే వాళ్ళకి ఎంత ఉండాలనుకుంటున్నారు అవును మరి డబ్బు ప్రాతిపదిక కులం ప్రాతిపదికనే మీ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అవి కూడా సుఖంగా లేవుగా ఎన్ని డివోర్సులు అవ్వట్లేదు అవును పెద్దలు కుదిర్చి చేసి ఒకే కులం వాళ్ళు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నా కంఫర్టబుల్గా ఉంటాము అనుకుని పెళ్లి చేసుకున్నా కానీ హెరాస్మెంట్ తగ్గట్లేదు కదా అంటే ఇక్కడ లోపం కులంలో లేదు డబ్బులో లేదు మనుషులు మనస్తత్వాల్లో ఉంది ఇది అర్థం చేసుకోవాలి దీన్ని మనం సామాన్య ప్రజల్లోకి ఎక్కించగలగాలి అప్పుడు మాత్రం ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది తప్పితే వేరేగా పరిష్కారం దొరకదు అప్పుడప్పుడు ఇలాంటి వాళ్ళు భలేపోతూనే ఉంటారు కాకపోతే వీళ్ళకి పడిన శిక్షలు ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కువ ప్రచారం చేయాలి అది దానివల్ల ఏమైనా ఇంపాక్ట్ ఉండొచ్చు ఓకే ఈ ఇప్పుడు ఈ కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి ఏమైనా ఆర్థిక సహాయాలు అందించటం అవసరంలో ఉంటే ప్రోత్సాహకాన్ని ఇవ్వటం వీళ్ళని ఒక రకంగా వాళ్ళొక ధైర్యమైన పనిచేశారు అని వాళ్ళని మెచ్చుకోవటం అట్లా చేస్తూ ఉంటే క్రమక్రమంగా ఎంతో కొంత ఈ కులం ఎఫెక్టు తగ్గుతుంది కానీ మనం ఏం చేస్తున్నాం పొద్దున్న లేచిన దగ్గర నుంచి స్నేహితుల మధ్యలో కులాలు ఉంటాయో ఉండవో తెలియదు గానీ అక్కడక్కడ అది కూడా జరుగుతుంది అది కూడా ఉన్నాయి కానీ పెద్దగా మన ఇంటి పక్కన మన కులవాడే ఉండాలి అని అని అయితే అనుకోవట్లే మన ఇంటికి మన కులవాడే రావాలి అని అనుకోవట్లే ఇప్పుడు ఇవాళ నిషేధించాల్సింది ఏంటి అంటే కుల సమీకరణాలతోటి వనభోజనాలు జరిగినా జరగ ఒప్పుకోకూడదు అలాగే కుల సంఘాలకి భవనాలకి స్థలాలు ఇచ్చి చేయకూడదు దానివల్ల ఏం జరుగుతుంది వీటి ఓపెనింగ్కి ఎవరు వెళ్తున్నారు ఒక ఒక కులం వనభోజనాలకి ఆ కులంలో ఉన్న ఎమ్మెల్యేలో మంత్రులు వాళ్ళు వస్తున్నారు దీనివల్ల ఏమి ఇది ఏమన్నా ఊరికే దొంగతనంగా నెత్తిని చెంగు వేసుకుని ఏమి కదా వీళ్ళు బహిరంగంగా వెళ్తారు పెద్ద పెద్ద పోస్టర్లు పెడతారు వీడియోస్ వైరల్ అవుతుంది వైరల్ అవుతున్నాయి ఇలా చేయడం వల్ల చాలా తప్పు అది రెడ్డిలు చేసినా తప్పే కమ్మవాళ్ళు చేసినా తప్పే ఎవరి యాదవులు చేసినా తప్పే ఇంకొకళ్ళు ఎవరు యాదవ శంఖారాము అంట మీ పార్టీలు ఏంటి ఈ బల ప్రదర్శనలు ఏంటి కేవలం కులం పేరుతోటి ఇప్పుడు ఒక కులం వాళ్ళే వేస్తున్నారు ఒక పార్టీకి ఓటు కదా మరి ఈ డివిజన్స్ ఎందుకు చెప్పండి ఇదివరకు లేని ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు ఏంటి అంటే ఈజీ అవుతుంది కాబట్టి ఆ ఓట్లను కొనడం కొనడంక్స్ ఓ పాలిటిక్స్ లేని ఎక్కడా ఓటు రాజకీయాలు లేని ఎక్కడా అన్నీ అవి అవి లేవు అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి